జై శ్రీరామ్. నమస్కారం అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను టొమాటో బాత్ చేస్తున్నానండి. టొమాటో బాత్ కోసం ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు, అలాగే తాలింపు దినుసులు. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక వాటిలో తాలింపు దినుసులన్నీ వేసాను. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిపప్పు, మినప్పప్పు, శనగ్గుండ్లు ఇవన్నీ వేసుకొని బాగా దోరగా ఫ్రై చేశానండి. ఇది ఒక 2-3 మినిట్స్ కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేశాను. అవి కూడా వేసి ఒక 2-3 సార్లు అలాగైతే తిప్పేశానండి. ఇక తిప్పేసి 4-5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక ఉల్లిపాయ సన్న ముక్కలుగా తరిగి తీసుకున్నానండి. వీటిని కూడా ముక్క మెత్తబడే వరకు కొంచెం ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ లైట్గా మెత్తబడాలండి. ఎందుకంటే ఈ విధంగా ఒక 2 నుండి 3 నిమిషాలు అయితే కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక 2 లేదా 3 టమోటాలను సన్న ముక్కలుగా తరిగి వాటిని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం చేసుకునేది టొమాటో బాత్ కాబట్టి టమోటాలు మాత్రం ఒక కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. నేను 2 నుండి 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇక కొంచెం సేపు మగ్గించాక దాంట్లో చిటికెడు పసుపు అయితే వేసి కలుపుతున్నానండి. వీటన్నిటిని ఒక 5 నిమిషాలు అయితే మనం కొంచెం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ముక్క బాగా మెత్తబడి మనకి మంచి కన్సిస్టెన్సీలో అయితే ఉంటుంది. ఇదిగోండి, కొంచెంసేపు ఈ విధంగా తిప్పుతూ ఉన్నామనుకో బాగా ఉడికిపోతాయండి అన్నీ. ఇప్పుడు లైట్గా కొంచెం ధనియాల పౌడర్ కానీ లేదంటే గరం మసాలా కానీ వేసుకుంటే చిటికెడే, ఎక్కువ కూడా వేసుకోవద్దండి. ఎందుకంటే మనం టమాటో బాత్ కదా చేసేది, కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది తినేటప్పుడు, అందుకని లైట్గా వేసుకోండి. ఇప్పుడు మన టమాటో బాత్కి ఒక గ్లాస్ అనేది కనుక మనం రవ్వ తీసుకున్నామంటే ఉప్మా రవ్వ 5 గ్లాసులు అయితే నేను వాటర్ తీసుకున్నానండి. మనం 4 గ్లాసులు కానీ 5 గ్లాసులు కానీ వాటర్ తినొచ్చు. కొంచెం లూజ్ లూజ్గా తినే వాళ్ళైతే టొమాటో బాత్ని కొంచెం లూజ్ లూజ్గా చేసుకొని తినే వాళ్ళైతేనేమో 5-6 గ్లాసులు పోసుకోవచ్చండి. లేదంటే 4 గ్లాసులు, నేనైతే 5 గ్లాసులు అయితే పోసాను వాటర్ అనేది. ఇక ఇప్పుడు మనం ఉప్పు అయితే సాల్ట్ అండి, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఉంటే యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందా లేదా. ఇక వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్నాక ఇప్పుడు మనము ఉప్మా రవ్వను అయితే యాడ్ చేసుకోవాలండి. ఉప్మా రవ్వ నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. టొమాటో బాత్కి మనం బొంబాయి రవ్వే కదా వాడేది, సో నేను బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రవ్వ అయితే తీసుకొని ఈ విధంగా ఉండలు కట్టకుండా మనం కలుపుకుంటూ అయితే బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలండి. ఉండలు కడితే అంత బాగోదు. చూడండి, మనం బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది.
నూనె నీట్గా కలిపేసాను. ఇక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు జస్ట్ ఒక 1 స్పూన్ అనేది మనం నెయ్యి యాడ్ చేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. మన టమాటో బాత్ మాత్రం అసలు మింగుతుంటే జారిపోతుంది ఆ విధంగా నోట్లోకి. జస్ట్ ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి, నెయ్యి లేకపోతే మనం స్కిప్ చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా అయితే మనకి టమాటో బాత్ అయితే రెడీ అయిందండి. ఈ విధంగా అందరూ చేస్తారులేండి, జస్ట్ నేను ఇవాళ చేశానని వీడియో తీశాను అంతే. ఇదిగోండి మనకి ఎంతో tasty and healthy tomato bath అయితే రెడీ అయిపోయింది. నాకు టమాటో బాత్ ఎప్పుడో కాలేజీలో ఉన్నప్పుడు తిన్నాను, నేను ఇంతవరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ఈరోజు చేయడము.
And use Flexbox in the same project by
upma, tiffins, dosa అలాంటివి చేస్తూ ఉంటాను, కానీ టమాటో బాత్ అయితే ఇంతవరకు చేయలేదండి.
children of that element will be
తింటే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నేను పప్పులు ఎక్కువ వేసాను కదండి, శనగగుండ్లు కానీ అలాగే అవి ఉన్నాయి కదా, అవి ఎక్కువ వేసాను కదా, అవి తింటుంటే పంటి కింద పడి చాలా టేస్ట్ అయితే ఉంది.
that are available and have a grid document
అలాగే మనం చివర్లో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసాము కాబట్టి అసలు నోట్లో పెట్టుకోగానే అసలు జారిపోతూ ఉందండి, చాలా బాగుంది.
properties that the grid uses rows and so on. So
మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.